అర్హులైన నిరుపేదలందరికీ దశల వారీగా ఇందిరమ్మ ఇండ్లు లబ్ధిదారుల ఎంపిక పారదర్శకంగా జరిగింది. మొదటి విడతలో ఇల్లు రాని వారు ఆందోళన చెందొద్దు. ఎవరికి ఒక్క రూపాయి లంచం ఇవ్వద్దు. ఎవరైనా ఇల్లిప్పిస్తారని డబ్బులు అడిగితే నాకు చెప్పండి, ఎమ్మెల్యే సత్యనారాయణ అన్నారు. నియోజకవర్గంలో భూపాలపల్లి రూరల్ మండలం 17 గ్రామాలు ఆజన్ నగర్, మంబాపూర్, దీక్షకుంట, దుదేలకుల్లా, గొల్లబుద్దారం, రాంపురం, కొంపల్లి, గుడాడ్పల్లి, గొర్లవేడు తదితర గ్రామాల్లో ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే సత్యనారాయణ ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో వివిధ గ్రామాల్లోని గ్రామాల ప్రజలు, కాంగ్రెస్ కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జరగమ్మా, జరగమ్మా. అమ్మ వెనక జరగమ్మా.
నాకు ఇప్పుడు 10 ఇల్లు శాంక్షన్ చేయరు అన్న, కొంచెం చాలా ప్రాబ్లం ఉన్నది ఈ ఊళ్ళో. ఇప్పుడు అందరు చూస్తారు కదా, వాళ్ళందరూ వాళ్ళు ఇచ్చిన వాళ్ళు పేదలే, ఇప్పుడు అడిగేటోళ్ళు కూడా పేదలే.
దగ్గర పెట్టుకోండి సార్, దగ్గర పెట్టుకోండి.
మరియు ఈ గ్రామ ప్రజలకు, నా తోటి అధికారులకు మరియు ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులందరికీ నా యొక్క నమస్కారాలు. ఈ సభను ఉద్దేశించి మన గౌరవ శాసనసభ్యులు గారు ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
మీ గ్రామంలో 50 దరఖాస్తులు ఇస్తే 37 మందికి, 57లో 50లో 37 అంటే 13 మంది వివిధ కారణాలు ఇదివరకు
మర్రి శ్రీలక్ష్మి,
ఇలువయా
ఎల్ఎం శెట్టి,
పట్టుకో గట్టిగా.
ఎల్ఎం
ఇల్లుందా మీకు? భూమి ఉందా? ఓకే,
తోట సరోజన,
మైకు దగ్గర పెట్టుకో గిట్లా.
తోట సరోజన,
తోట సరోజ
సాగి సుజాత, కావటి శ్రీలత, వెల్దండి శంకర్.
స్పీడ్గా రావాలా? భూపాలపల్లి రూరల్ మండలంలో మనము 19 గ్రామాలు ఆజంనగరు, దీక్ష, అదేవిధంగా దూదేకులపల్లి, గొల్లబుద్దారం, గొర్లవీడు, గుడాడపల్లి, కమలాపురం, కొంపెల్లి, కొత్తపల్లి, లంబాడు తండా, అదేవిధంగా మోరంచపల్లి, నందిగామ, నేరడుబెల్లి, పంబాపూర్, శ్యామ్నగర్, వజనపల్లిలో ఈరోజు 364 ఇండ్లకు మనము శంకుస్థాపన చేసి బుగ్గుపోయడం జరిగింది. ఈ 364 మందికి అదేవిధంగా 5 లక్షల చొప్పున ఈరోజు మనము ఇండ్లకు శంకుస్థాపన చేశాం. త్వరితగతిన ఈ ఇండ్లు పూర్తి చేసుకోవాల్సిందిగా లబ్ధిదారులకు నేను కోరుతున్నా. ఈ రాష్ట్ర ప్రభుత్వం నిరుపేదలకు మట్టి గోడలు, పూరి గుడిసెలు, పరదాలు కప్పుకున్న వాళ్ళకే ఇవ్వాలని దృఢ సంకల్పంతో కలెక్టర్ గారితో మరి ఒక గెజిటెడ్ ఆఫీసర్లతో వెరిఫై చేయించేసి అర్హులైన వారికి ఇండ్లు ఇవ్వడం జరిగింది. నా దృష్టికి ఉన్నవారు ఎవరన్నా వస్తే అవి కూడా తీసేసి నిరుపేదలకు ఇచ్చే కార్యక్రమం కూడా నిష్పక్షపాతంగా ఈ ఇండ్ల కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ నియోజకవర్గంలో 363,500 ఇండ్లను అదేవిధంగా ఈరోజు మొదటి విడతలో మరి ఇండ్లు ఇవ్వడం జరుగుతుంది. ఈ ఇండ్లకు కూడా ఏదైతే పేదలు బేస్మెంట్ కట్టుకోలేని పరిస్థితి ఉంటే మరి ఎస్జిటి గ్రూప్ డ్వాక్రా గ్రూపుల నుంచి 1,00,000 రూపాయలు అప్పుగా తీసుకొని ఆ ఇల్లు పూర్తయిపోయిన తర్వాత వెంటనే ఆ 1,00,000 రూపాయలు వాళ్ళకు తిరిగి ఇచ్చే విధంగా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం వెసులుబాటు కల్పించడం జరిగింది. ఈ ఇందిరమ్మ ఇండ్లు కట్టుకునే వారికి కూడా ఇసుక ఫ్రీగా ఏదైతే పంచాయతీ సెక్రటరీతోని ఎంఆర్ఓ కూపన్ ఇస్తే మీరు ఆ వాగులకు ఎక్కడికి పోయినా కూడా వాళ్ళకు అందుబాటులో ఉన్నటువంటి ఇసుకను కూడా మీరు తెచ్చుకోవటానికి కూడా వెసులుబాటు ఈ రాష్ట్ర ప్రభుత్వం కల్పించడం జరిగింది. అదేవిధంగా గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తామని అల్లుడు కొడుకు చుట్టాలొస్తే ఏడబడుకుంటామని చెప్పించినటువంటి ప్రభుత్వం ఏ గ్రామంలో పోయినా మాకు ఇండ్లు లేవు, డబుల్ బెడ్రూమ్ లేదు అని చెప్పడం జరిగింది. ఈ రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డులు ఇవ్వలేదు. ఈరోజు దొడ్డు బియ్యం ఇచ్చి దోపిడీ చేయడం తప్ప ఏం లేదు. ఈరోజు సన్న బియ్యం ఇచ్చి 4,000 కోట్ల భారం పడ్డా ఈ రాష్ట్ర పేద ప్రజానికి ధనవంతుడు తినే బువ్వను పేదవానికి ఇవ్వాలనే దృఢ సంకల్పంతో ఈరోజు 3 నెలల కోటను ఈరోజు ఈ నెలలోనే పంపిణీ చేయడం జరుగుతుంది. కొత్త రేషన్ కార్డులు ఇస్తున్నాం. ఈ 3,500 ఇండ్లను రాష్ట్రంలో 4.5 లక్షల ఇండ్లను పేదవాళ్లకు కట్టించి తీరుతాం. రాబోయేటువంటి రోజుల్లో ఈ నియోజకవర్గంలో 20,000 ఇండ్లను నిరుపేదలకు ఇండ్లు కట్టిస్తాం. 20 లక్షల ఇండ్లను రాష్ట్రంలో మరి పేదవాళ్లకు కట్టించి భూభారతిలో కూడా ఎవరికైతే రైతు సోదరులకు పట్టాలు కాలేదో ఈ భూభారతిలో దరఖాస్తు చేసుకున్న వారందరికీ కూడా పట్టాలు వేరే పేరు మీద ఉండి రైతు భరోసా కానీ రైతు బీమా కానీ బ్యాంకులో పోతే అప్పు పొంది ఏదైతే లబ్ధి పొందుతున్నారో అలాంటి దళారులను ఈ భూభారతిలో తీసేసి గుర్తించి ఈ యొక్క నిజమైనటువంటి దున్నుకునే రైతుకే అది లావాని భూమి, ప్రభుత్వ భూమి, ఖరీదు పెట్టి కొనుక్కున్న భూములకు, సీలింగ్ ల్యాండ్ భూములకు కూడా మరి వాళ్ళకు పట్టా పాస్ పుస్తకాలు ఇచ్చి రైతు భరోసా కానీ రైతు బీమా కానీ బ్యాంకులో పోతే మరి రిజిస్ట్రేషన్ రుణాలు ఇచ్చే విధంగా, అమ్ముకుంటే రిజిస్ట్రేషన్ అయ్యే విధంగా, కొనుగోలు చేస్తే రిజిస్ట్రేషన్ అయ్యే విధంగా వెసులుబాటు మరి ఈ యొక్క భూభారతిలో కల్పించడం జరిగిందని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ 3500 ఇండ్లను ఈరోజు నిన్న గణపురం మండలంలో వేశాం. ఈరోజు భూపాలపల్లి మండలంలో శంకుస్థాపన చేస్తున్నాం. రేపు రేగొండ మండలం, ఎల్లుండి గోరుకొత్తపల్లి మండలం, అదేవిధంగా 9వ తారీఖు రోజున చిట్యాల మండలం, 10వ తారీఖు మొగులపల్లి మండలం, 11వ తారీఖు టేకుమట్ల మండలంలో ఈరోజు మరి అన్ని మండలాల్లో గ్రామాల్లో తిరిగి ఎక్కడ కూడా రాష్ట్రంలో ఎమ్మెల్యే తిరిగి ఊరూరు శంకుస్థాపన చేసిన సందర్భాలు లేవు నాకు తెలిసి. మండల హెడ్ క్వార్టర్లో ఫంక్షన్ హాల్లో పెట్టుకొని ఒకరోజు మండలంలో ఉన్న సర్టిఫికెట్లకు అది మంజూరు లెటర్ ఇచ్చి తూతూ మంత్రంగా వెళ్తున్నారు. నేను ఎందుకంటే ఆ గ్రామం పోతే వాస్తవమైన విషయాలు తెలియజేసే కొరకు, ప్రజల సమస్యలు తెలుసుకునే కొరకు నిన్నటి నుంచి మండు టెండర్లో ఉదయం 6 గంటల నుంచి రాత్రి 8-9 గంటల వరకు కూడా ఆ గ్రామాలకు పోయి వాస్తవాలను తెలుసుకొని నిరుపేదలను గుర్తించి ఇంకా ఎక్కువ మంది సంఖ్యలో జనాలు ఉంటే, అర్హులుంటే వాళ్లకు ఎంబడే ఇంకా ముఖ్యమంత్రి గారిని అడిగి కోటా పెంచి పేదలందరికీ ఇల్లు కట్టించాలనే ఒక దృఢ సంకల్పంతో ఉన్నాం. పేదలందరికీ ఇల్లు కట్టిస్తాం, అర్హులైన వారికి కూడా ఇల్లు కట్టించి తీరుతామని తెలియజేస్తూ సకాలంలో ఇల్లు కట్టుకోవాల్సిందిగా కోరుతున్నాం.